సందేహం. ఏ చేతి వేలికి పెట్టాలంటే ఎవ్వరికైనా సరే పెట్టేది ఎడమ చేతికి ఉన్నటువంటి ఉంగరం వేలికే పెట్టాలి, మిగిలిన ఎక్కడైనా పెట్టచ్చు. ఎందుకు ఎడమ చేతి ఉంగరం వేలికి పెట్టాలి అంటే దీని నుండి వెళ్ళేటటువంటి నాడి మాత్రమే నేరుగా హృదయం దగ్గరికి పెడుతుంది, రక్తనాళం కానీ నాడి కానీ. ఇది ప్రేమకి సంకేతం, హృదయం ప్రేమకి సంకేతం గనక ఇక్కడి నుంచి వెళ్ళేటటువంటి నేరుగా గుండెల దగ్గరికి పెడుతుంది గనక అది రక్తం శుభ్రపడడానికైనా కావచ్చు, గుండె యొక్క ఆరోగ్యం కోసం కావచ్చు, నాడి అన్నప్పుడు ప్రేమ ఇక్కడ స్పందన కలగడం కోసం కావచ్చు, ఈ వేలుకు పెట్టింది మాత్రమే ప్రేమని మనకి తెలియచెప్పేది కనుక ఎడమ చేతి ఉంగరం వేలికి మాత్రమే ఉంగరం ఎప్పుడూ కూడా పూర్వులు పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. కారణం ఏమిటంటే ఎవరూ చెప్పేవాళ్ళు కాదు. ఈ ఉంగరం పెట్టుకోవడం వల్ల దానికి ఉంగరం వేలు అని పేరు వచ్చిందా, ఉంగరం వేలు అనే పేరుంది కనుక ఉంగరం దానికి పెడుతున్నామా, ఇది సందేహమే. కానీ వివరణ.